హాయ్ అండి, అస్సలాము అలైకుం వాలేకుం రహమతుల్లాహి వబరకాతుహు. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నానండి. చాలా గ్యాప్ అయితే వచ్చింది, అసలు టైమే కుదరట్లేదండి ఫుల్ వీడియోస్ చేయడానికి. సో అప్పుడప్పుడు ఈ మధ్యలో షార్ట్స్ అయితే పెడుతున్నాను, ఒకటి రెండు. మళ్ళీ అసలు చేయకుండా ఆఫ్ చేస్తే మళ్ళీ ఛానల్ అనేది గ్రోత్ ఉండదు కదా, అందుకని మీ అప్పుడప్పుడు మధ్యలో ఒక్కొక్క షార్ట్ అయితే పెడుతున్నానండి. ఈ ఈరోజు వ్లాగ్ అయితే సాటర్డే వ్లాగ్ అండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే సాటర్డే రోజు ఈరోజు స్పెషల్ వచ్చేసి బక్రీద్ పండుగ అండి. సో ముందుగా అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ ఈద్ ముబారక్ అండి అందరికీ. ఓకే అండి, ఇక్కడైతే మార్నింగ్ నా రొటీన్ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇక్కడైతే ముందు లేవగానే స్టార్ట్ అయితే కిచెన్తో స్టార్ట్ చేస్తానండి. కిచెన్ అయితే ముందు క్లీన్ చేసుకోవాలి. వంట స్టార్ట్ చేయాలంటే ముందు కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆ ముందు రోజు నైటే పాలైతే పొంగిపోయాయండి. నైట్ అయితే ఇంకా ఓపిక లేక చేయలేదండి, మార్నింగే చేసుకుందామని. ఇక్కడైతే మార్నింగ్ లేవంగానైతే స్టవ్ దగ్గర మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి నీట్గా. చాలా బాగా క్లీన్ చేసుకుంటానండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే నాకు కూడా చాలా బాగుంటుందండి. కిచెన్ అయితే ఎప్పుడు నీట్గానే ఉండాలి. ఎంత పని చేసుకున్నా సరే కిచెన్ దగ్గరకు వచ్చేసరికి కిచెన్ అనేది నీట్గా ఉంటేనే మనకు బాగుంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం మనం కిచెన్లోనే ఉంటాం కాబట్టి ఆ ఏరియా అనేది చాలా నీట్గా ఉండాలండి. నేను ఈరోజు ఒక వీడియో అయితే చూశానండి. ఇక్కడ కిచెన్ స్టవ్ దగ్గర టైల్స్ వెనకాల టైల్స్ జిడ్డు లేకుండా ఒక చిన్న టిప్స్ అయితే చెప్పారండి ఆ వీడియోలో. అవి ఎంతవరకు మరి అవి అవి ఎంతవరకు అవి ఏమంటారు సక్సెస్ ఎంతవరకు అవి పనిచేస్తే లేవో నాకైతే తెలియదండి. చేస్తాను ఒక వీడియో చేసిన నేను ముందు ట్రై చేసిన తర్వాత ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి దాని గురించి. అది ఎంతవరకు రిజల్ట్ వస్తుంది అనేది నాకు కూడా తెలియదు. సింపుల్ ప్రాసెస్లోనే చెప్పారు వాళ్ళు. ట్రై చేస్తానండి. ఎందుకంటే కిచెన్ అనేసరికి అవి ఎక్కువ మనము కిచెన్లోనే వంట అవి చేస్తాము, ఎక్కువ జిడ్డు అనేవి టైల్స్కి ఉంటాయి కాబట్టి ఆ టిప్స్ నాకు ఉపయోగిస్త ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే చేస్తాను దాని గురించి. ఇక్కడైతే మొత్తం నీట్గా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత షింక్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మనీ ప్లాంట్ మొక్క తీసుకొని వచ్చాను కదండి, బయట నుంచి కొనుక్కొని వచ్చాను, హండ్రెడ్ రూపీస్. తెచ్చినప్పుడు బాగా గ్రోత్ అయ్యి వస్తున్నదండి. మధ్యలో ఏమైందో ఏమో పెరగట్లేదండి, అది అక్కడి వరకే స్టాప్ అయిపోయింది. బయట ఎండ తగలకను మరి లోపల తీసుకుని వచ్చి కిచెన్లో పెట్టాను. నీడ ఉండడం వల్ల ఏమో తెలియదు లేదండి, సంథింగ్ మొక్క అయితే పెరగట్లేదు. ఇంక ఇక్కడైతే మొక్కలకైతే నీళ్ళు వేసి పక్కన పెట్టేసి మార్నింగ్ టిఫిన్ కోసం ఈరోజు చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసుకుంటున్నానండి. ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. పిండి అయితే బాగా నానిపోద్దని.
ఈలోపు పిండి నానేసరికి ఇంక ఇక్కడైతే మొత్తం ఇల్లులన్నీ ఊడ్చుకొని ఇక్కడైతే నీట్గా అయితే తుడుచుకున్నానండి. రెండు రూములు హాలు మొత్తం అయితే తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే టిఫిన్ కోసం అయితే పిండి అయితే కలిపి పెట్టాను కదండి. మొత్తం అయితే అక్కడ క్లీనింగ్ పని అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసి చపాతీ చేస్తున్నానండి. చపాతీ ఎగ్ ఫ్రై చేస్తున్నానండి కాంబినేషన్. మార్నింగ్ మా వారు మటన్ తీసుకుని వచ్చారు. ఇంక ఇంత పని చేసుకున్న తర్వాత మార్నింగ్ చేయడం అంటే కుదరదు కదండి. మటన్ కర్రీ మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేస్తాను. ఈలోపు సింపుల్గా అయిపోయేది చపాతీలోకి ఎగ్ ఫ్రై కాబట్టి తొందరగా అయిపోద్దని ఇక్కడైతే చపాతీ ఎగ్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే డ్రెస్ అయితే తీసుకున్నానండి ఈసారి పండక్కి. టాప్ ఒకటి, లెగ్గిన్ చున్నీ తీసుకున్నానండి. ఎప్పుడు చీరలు తీసుకున్నా కట్టుకునేది లేదు, ఏం లేదు, అన్నీ బీరువాలో స్టోర్ చేసి పెట్టడం ఎందుకులే, కట్టడానికి కట్టంది ఎందుకు తీసుకోవడం, వేలు వేలు పెట్టి అనవసరం అనిపించింది. అందుకని సింపుల్గా డ్రెస్ అయితే తీసుకున్నానండి. డ్రెస్సు వారం అయిందండి తీసుకుని వచ్చి, పైకుట్లు వేసుకోవడానికి కుదరలేదు. మిషన్ ఇంట్లోనే ఉన్నా మాకు బద్ధకం అయిపోయిందండి. ఈరోజు ఇంత పని ఉన్నా కానీ హడావుడిలో పైకుట్లు అయితే వేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడైతే డ్రెస్కి అన్ని పైకుట్లు అన్నీ వేసుకొని వచ్చి ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే చేశానండి. టిఫిన్ చపాతీ ఎగ్ ఫ్రై చేశాను కదండి. టిఫిన్ చేసిన తర్వాత మా పాపకు కూడా ఫ్రెష్ అయిపోయిందండి. మా పాపకు కూడా బాగా నీట్గా రెడీ చేసేసానండి. ఇదిగోండి ఈసారి పండక్కి మా పాపకైతే డ్రెస్సులు ఫ్రాక్స్ ఏం తీసుకొని రాకుండా హాఫ్ శారీ తీసుకొని వచ్చానండి. ఈసారి హాఫ్ శారీ కావాలని అడిగింది. ఈమె సైజు దొరకాలంటే చాలా కష్టమైపోయిందండి. అప్పటికి రెండు మూడు షాపింగ్ మాల్స్ తిరిగి మాంగళ్యాకి వెళ్ళామండి. మాంగళ్యాలో ఈమె సైజు దొరికింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అయితే పడ్డదండి హాఫ్ శారీ కాస్ట్. చాలా బాగుందండి చూడ్డానికి కూడా, కలర్ బాగుంది. ఇక్కడైతే మా పాపకి రెడీ చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసానండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా అయితే సింపుల్గా మా పాపను రెడీ చేసేసానండి. చాలా సింపుల్గానే చేశాను, మరి హెవీగా అయితే మా పాప ఉంచుకోదు, గుచ్చుకుంటున్నాయి అది ఇది అని అంటది. ఇక్కడైతే మా పాపనైతే రెడీ చేసి ఇక్కడ సేమియా పాయసం చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేస్తాననేది నేను చూపి చెప్తా ఉంటాను చూడండి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. జీడిపప్పు అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకొని పాలైతే బాగా కాగబెట్టుకోవాలండి. బాగా మసలబెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా చక్కెర వేసుకోవాలండి. చక్కెర బాగా కరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అని వేసుకొని సేమియాని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి స్టవ్ అయితే బంద్ చేసేసుకోవాలండి. స్టవ్ అయితే ఆన్లో ఏం ఉండవలేదు, ఆ వేడికే సేమియా అనేది కరిగిపోతాయండి సేమియాలు. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ పాలల్లో సేమియా అనేది బాగా కలిసిపోతాయండి.
చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఓకే అండి. ఈసారి బక్రీద్ పండుగ సాటర్డే వచ్చిందండి. కాకుంటే పెద్దగా స్పెషల్స్ ఏం లేవండి. ఎందుకంటే సాటర్డే రోజు ఎవరు తినరు కాబట్టి మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఎవరికైనా చేసి ఇద్దామన్నా కూడా ఎవరికి లేదండి. ఈసారి మా ఇంట్లో వరకే నేను సింపుల్గానే చేస్తున్నాను ఈసారి బక్రీద్ పండుగ.
क्या आप सेमिया बना दिया?
ఓకే అండి. ఇక్కడైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే వంట పని స్టార్ట్ చేసేసానండి.
क्या खीर? चना खीर पर दूध खीर।
మటన్ తీసుకుని వచ్చారని చెప్పాను కదండి. మటన్ బిర్యానీ చేద్దాం అనుకున్నానండి, సింపుల్గా అయిపోద్ది అనుకున్నాను.
क्या बना दिया बाबू?
కానీ మా వారు మటను చిన్న చిన్న పీసెస్ తీసుకుని వచ్చారు.
मटन। आ,
అందులో ఎక్కువ బోన్స్ తీసుకుని వచ్చారండి. అంటే గట్టిగా ఉండే ఎముకలు తీసుకుని వచ్చారు. ఎక్కువ సూప్ పెట్టు బాగుంటుంది టేస్ట్ అని చెప్పారండి. ఇంక సరేలే అని సింపుల్గానే చేద్దాం అనుకుంటున్నాను. మా కర్రీ చాలా బాగుంటుందండి. చాలా గ్రేవీగా ఎలా చేస్తానని చెప్తాను చూడండి. ముందు ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. మటన్ బాగా వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు, ఇలాచి వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం పేస్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న మటన్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకొని దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, మసాలాలన్నీ వేసుకోవాలండి. ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకొని టమాటాలు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి కుక్కర్కి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఆరేడు విజిల్స్ రావాలండి. అప్పుడు మటన్ అనేది బాగా మెత్తగా ఉడికిపోద్ది. చూడండి, ఇక్కడైతే బాగా ఉడికిందండి. రుచికి సరిపడా కారము, సాల్ట్ ఉందో లేదో చెక్ చేశానండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, మటన్ కూడా చాలా బాగుందండి. ఈసారి వైట్ రైస్ చేశానండి. బగారా రైస్ కూడా ఏం చేయలేదు. అంతకు ముందు రోజు బగారా రైస్ చేశానండి. అందుకని ఇంకా వైట్ రైస్ చేయమన్నారు. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, బగారా బగారా చేయలేదండి, సారీ, వైట్ రైస్ చేశాను. ఓకే అండి, వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే లంచ్ అయితే చేస్తున్నామండి. మా పాప వీడియో అయితే తీస్తుంది. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి, సింపుల్గా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.